భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Bhupalpally municipality పరిధిలోని సురక్ష హాస్పిటల్లో అనాధికారికంగా కట్టిన పెంట్ హౌస్ మరియు సెల్లార్ను హైకోర్టు ఆదేశాల ప్రకారం సీజ్ చేశామని మున్సిపల్ కమిషనర్ బిర్రు శ్రీనివాస్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా సరే మున్సిపాలిటీ అనుమతి లేకుండా కట్టడాలు చేపడితే వాటిని తొలగించడం లేదా సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. అనుమతి తీసుకునే నిర్మాణాలు చేపట్టాలని, లేదంటే మున్సిపాలిటీ 2019 చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. అంతేకాదు, ఇటీవల మంజూర్ నగర్లోని బర్రెల కొట్టం తొలగించడంలో ఎమ్మెల్యేకు సంబంధం లేదని, అది పూర్తిగా మున్సిపాలిటీకి సంబంధించిన విషయమన్నారు. గత పాలకవర్గం ఆమోదించిన తీర్మానం ప్రకారమే రోడ్డు నిర్మాణం కోసం ఆ షెడ్డును తొలగించడం జరిగిందని తెలిపారు. స్కూల్ పిల్లలు నడవడానికి ఇబ్బంది అవుతుంది అని గతంలో కౌన్సిల్ తీర్మానం చేసిన మేరకే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నామని వివరించారు.
ఈరోజు Bhupalpally మున్సిపాలిటీ పరిధిలో సురక్ష హాస్పిటల్ వారి యొక్క నిర్మాణ విషయమై గౌరవ ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు ఈరోజు అనధికారికంగా కట్టినటువంటి పెంట్ హౌస్ మరియు సెల్లార్ని సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్నది స్టిల్ట్ ప్లస్ 3 ఫ్లోర్స్ మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు. కానీ వాళ్ళు అదనంగా నిర్మాణం చేసింది ఏంటంటే పెంట్ హౌస్ ఒకటి గుర్తించడం జరిగింది, తర్వాత సెల్లార్ను కూడా గుర్తించడం జరిగింది. సో వీళ్ళ నిబంధనలకు వ్యతిరేకంగా ఆ నిర్మాణాలు చేసింది కాబట్టి గౌరవ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు కూడా మాకు అందినాయి. కాబట్టి ఆ ఆదేశాల మేరకే మేము ఆ యొక్క సెల్లార్తో పాటు పెంట్ హౌస్ వీటన్నింటినీ మేము సీజ్ చేయడం జరిగింది. ఇకనైనా కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పుడైతే నిర్మాణం చేయదలుచుకున్నారో దయచేసి మీరు అనుమతులు పొందినాకనే నిర్మాణం చేయండి. లేకపోతే అక్రమ కట్టడాలను గుర్తించినట్లయితే మీ అక్రమ కట్టడాలు గుర్తించి మీకు నోటీసులు ఇచ్చి దాన్ని డిస్మెంటల్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మీరు అనుమతి లేకుండా ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని మున్సిపాలిటీ పక్షాన మేము కోరుతున్నాం. మా యొక్క సిబ్బంది ఫీల్డ్ మీద తిరిగినప్పుడు ఏదైతే అనుమతి లేకుండా నిర్మాణాలు కానీ అదనమైన కట్టడాలు కానీ గుర్తించినట్లయితే వాటికి పెనాల్టీ కానీ, సీజింగ్ కానీ, డిస్మెంటల్ కానీ మున్సిపల్ చట్టం 2019 ప్రకారం మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా కూడా ప్రజలు ఏదైతే మీరు కట్టుకున్నటువంటి ఇండ్లు ఉంటాయో వాటిని అనుమతులు పొందిన తర్వాతనే మీరు నిర్మాణం చేయవలసిందిగా మేము మున్సిపాలిటీ పక్షాన కోరుతున్నాం. తర్వాత మీకు ఎలాంటి అనుమతుల విషయంలో జాప్యం జరిగినా కూడా ముందుండి మేము త్వరితగతిన ఈ అనుమతులు మంజూరు చేయించి మీకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి మీరు అనుమతులు పొందిన తర్వాతనే సక్రమంగా అనుమతులు పొందిన తర్వాత కూడా డీవియేషన్ చేయకూడదు. ఇప్పుడు ఈ సురక్ష హాస్పిటల్ వాళ్ళు మనకు స్టిల్ట్ ప్లస్ 3 ఫ్లోర్స్ అనుమతి తీసుకున్నారు. వాళ్ళు డీవియేషన్ అవి పెంట్ హౌస్ నిర్మాణం చేశారు, ప్లస్ మనకు ఈ సెల్లార్ నిర్మాణం చేశారు. కాబట్టి మేము గుర్తించిన తర్వాత గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు కూడా మేము ఈ మున్సిపల్ అది పాలకవర్గం మున్సిపాలిటీ పరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. గతంలో కూడా అక్కడ మన మంజూర్ నగర్లో ఈ బర్ల కొట్టం విషయంలో కూడా ఏదో ఎమ్మెల్యే గారు మాకు చెప్తే మేము యాక్షన్ చేసినట్టుగా కొంత మాకు వార్తలు వినబడ్డాయి. ఆ సంఘటనకు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. అయితే గత పాలక వర్గంలోనే మనకు 6వ తారీఖు 9వ నెల 2024 అంటే అప్పుడు కౌన్సిల్ ఉంది. అప్పుడున్నటువంటి కౌన్సిల్లో మంజూర్ నగర్ నుంచి వెళ్ళి ప్రైమరీ హై స్కూల్ వరకు స్కూలుకు నడిచేటువంటి పిల్లలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి పాలకవర్గం సీసీ రోడ్ను మంజూరు చేస్తూ అనుమతినివ్వడం జరిగింది. అది 4,80,000 వరకు కాస్ట్తో పాటు గత పాలక వర్గంలోనే ఈ యొక్క అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ అనుమతుల మేరకే ఆ రోజు రోడ్డు మీద ఉన్నటువంటి షెడ్డును కానీ రోడ్డు వేసే క్రమంలో ఈ షెడ్డును తొలగించడం జరిగింది. దానికి ఏదో ఎమ్మెల్యే గారు మాకు చెప్తే ఎమ్మెల్యే గారు చెప్పినందుకు మేము చేసినట్టుగా వాళ్ళు అపోహ పోతారు. దయచేసి ఆ అపోహలు వద్దండి. మాకు ఎవరు చెప్పినా కూడా మేము రూల్ ప్రకారమే పనిచేస్తాము, నిబంధనల మేరకే పనిచేస్తాము. కాబట్టి మీకు ఏమైనా ఉంటే బయట చూసుకోండి తప్ప మా ఉద్యోగస్తులను మధ్యలోకి తీసుకురావద్దండి. దయచేసి మీరు ఏం చెప్తున్నామంటే నామినేషన్ ఈ యొక్క సీసీ రేట్ను కూడా నామినేషన్ పద్ధతిలోనే గతంలోనే ఉన్నటువంటి పాలక వర్గం కూడా ఈ యొక్క ఒక కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ సౌందర్య అనే కాంట్రాక్టర్కు ఈ యొక్క 4,80,000 సీసీ రోడ్ను కూడా నామినేషన్ మీద మంజూరు చేయడం జరిగింది. గత అతి త్వరలోనే ఈ యొక్క రోడ్డు నిర్మాణం కూడా జరుగుతుంది. ప్రతిరోజు అక్కడ నడిచే స్కూల్ పిల్లలు నడుస్తుంటే ఎదురయ్యేటువంటి సమస్యలను తీర్చడానికి కూడా గత పాలకవర్గం మాకు ఈ రోడ్డును శాంక్షన్ చేసి ఎగ్జిక్యూట్ చేయమని చెప్పేసి మున్సిపాలిటీ కమిషనర్కి అప్పుడు ఇచ్చారు. అదే రకంగా మేము ఈ యొక్క కౌన్సిల్ తీర్మానాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం తప్ప ఇలా ఎవరో చేస్తే ఎవరో చెప్తే మేము చేసేటువంటి పరిస్థితి ఉండదండి. ఇది ఏదైనా కూడా నిబంధనల మేరకు చేస్తున్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఎవరైతే మాకు చెప్తారో మేము నిబంధనల మేరకు ఉంటేనే చేస్తాం తప్ప నిబంధనలు తప్పి మేము చేయం. మరీ మరీ మరొకసారి చెప్తున్నాం, గతంలో 2-3 సార్లు సోషల్ మీడియాలో కూడా మేము ఆ ఎమ్మెల్యే గారు చెప్తూనే చేసిండ్రు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. దీనికి ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదండి. దయచేసి ఇప్పటికైనా ఈ అపోహలను తీసేయండి. రూల్కు విరుద్ధంగా మేము ఏం చేయమండి, రూల్ ప్రకారమే పనిచేస్తాం. మీరు ఏదైనా కట్టడాలు కట్టుకుంటే అనుమతులు పొందిన తర్వాతనే మీరు నిర్మాణాలు చేపట్టాలి. దాంట్లో కూడా యాజ్ పర్ the rule చేపట్టాలండి. లేకపోతే 2019 తెలంగాణ మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం మేము చర్యలు తీసుకోబడుతున్నాం. కాబట్టి దయచేసి ఇది గమనించవలసింది కోరుతున్నాం. ఈ ఎవరో మాకు చెప్తే మేము చేసేటువంటి పని కాదండి. మాకు కూడా కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ నిబంధనల మేరకే కట్టుబడి మేము పనిచేస్తాం తప్ప రాజకీయ నాయకులు చెప్తే అటువంటి మేము పనిచేసే పరిస్థితి ఉండదు. వాళ్ళు చెప్పినా మేము అలాంటి ఏం చేయలేము. ఇప్పుడు ఈ షెడ్డుకు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి దాని విషయంలో మాకు ఎప్పుడూ తను ఏం చెప్పలేదు. కాబట్టి మీరు అలాంటి అపోహలు తీసేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.